నాయకత్వం.
माता को बोलो, भारत माता को बोलो, भारत माता को।
అన్నని మాట్లాడమన్నా సుధాకర్.
దేశ ప్రధాని అయినటువంటి మూడు మూడోసారి ప్రధాని అయినటువంటి మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆలరి మండలంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఆలరిలో పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మా కార్యకర్తలందరికీ నా ధన్యవాదాలు.
ఈరోజు ఆలరి మండలం కేంద్ర ప్రధాని నరేంద్ర మోడీ గారి మూడోసారి ప్రధానమంత్రి కావడంతో, అదేవిధంగా ఈరోజు ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది జన్మదిన వేడుకలు ఆలరి మండలంలో కూటమి ప్రభుత్వం తరపున ఘనంగా నిర్వహించి కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా ఆలరి బీజేపీ మండల కన్వీనర్.
అట్లనే పాలరెడ్డి బాబు.
ನಾವು ಬಿಜೆಪಿ ನಾವು ಇಕ್ಕೋಕಪ್ಪ.
కరెక్టే మరి మనమే పెట్టాలి.
ఇడగల ఇడగల.
అలాగా.
ఏ నేను ఆయతినమ్మా, సుಮ್ಮನೆ ಹಿಡ್ಕೊಂಡು ಹಿಡ್ಕೊಂಡ್ ಬಾಯ್ಲೆ.